Zoya's proprietary ayurvedic medicine అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
షుగర్ని మనం కంట్రోల్ చేయకపోతే అది మనని, మన లైఫ్ని, మన బాడీ ఆర్గాన్స్ అన్నింటినీ కంట్రోల్ చేస్తుంది. సో యూజువలీ షుగర్ని కంట్రోల్ చేయడానికి మార్కెట్లో చాలా మెడిసిన్స్ వచ్చాయి. బట్ అన్నిట్లో కల్లా herbal products, natural ingredients, natural extracts use చేసిన ఒక అల్టిమేట్ ప్రోడక్ట్ ఈ రోజు మనతో పాటు ఉంది. సో అదే Zoya's Dia Raksha liquid.
ఈ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అంటే దేశ విదేశాలకి వెళ్తుంది. అంటే ఓవరాల్గా ఈ ప్రోడక్ట్ బాగుంది, దమ్మున్న ప్రోడక్టు, ఇది మార్కెట్ను ఊపుద్ది నాలుగు రోజుల్లో. రాబోయే రోజుల్లో డయారక్ష లిక్విడ్ అంటే షుగర్ పేషెంట్లకు వరమే.
ఆల్ the world వైడ్గా మనకి ఫేమస్ అయింది like type two diabetes because of the incidence rate, highest incidence rate వల్ల.
Okay.
సో మన డయారక్ష సిరప్ లిక్విడ్ టైప్ టూ డయాబెటీస్లో we are getting more results.
మా రుద్ర ఆయుర్వేదిక్ ఆర్గానిక్ ప్రోడక్ట్లో వచ్చే ప్రతి ప్రోడక్టు ఆయుష్ లైసెన్స్ తీసుకుని టెస్ట్ చేసిన తర్వాత, ల్యాబ్ టెస్ట్ అయిపోయిన తర్వాతే మార్కెట్లోకి వస్తుంది. జోయాస్ ఏ ప్రోడక్ట్కి డిస్కౌంట్ అనే పదం లేదు. ఈ జోయాస్ డయారక్ష లిక్విడ్కి మాత్రం మా అమ్మ పేరు నేను డిస్కౌంట్లోనే అమ్ముతా.
ఓకే.
ఎంత కావాలంటారా అంత ఇవ్వండి మీరు, లేకపోతే డబ్బులు తర్వాత అయినా ఇవ్వండి.
Welcome to iDream. నా పేరు లుంబిని. షుగర్ షుగర్ని మనం కంట్రోల్ చేయకపోతే అది మనని, మన లైఫ్ని, మన బాడీ ఆర్గాన్స్ అన్నింటినీ కంట్రోల్ చేస్తుంది. ఆ తర్వాత రిజల్ట్స్ ఎలా ఉంటాయో మీకు తెలిసి తెలియంది కాదు. సో యూజువలీ షుగర్ని కంట్రోల్ చేయడానికి మార్కెట్లో చాలా మెడిసిన్స్ వచ్చాయి. బట్ అన్నిట్లో కల్లా herbal products, natural ingredients, natural extracts use చేసిన ఒక అల్టిమేట్ ప్రోడక్ట్ ఈ రోజు మనతో పాటు ఉంది. సో అదే Zoya's Dia Raksha liquid. So ఏంటి దీంట్లో ఎక్స్ట్రాక్ట్స్ అంటే మనకు న్యాచురల్గా noni fruit plus jamun seeds, అలాగే తులసి, కరేలా అండ్ అలోవెరా. సో ఇలాంటి న్యాచురల్ హర్బ్స్ అన్ని యూస్ చేసి కూడా వీళ్ళు ఇది తయారు చేశారనమాట. సో రిజల్ట్స్ ఎలా ఉంటాయి అండ్ ఇప్పటివరకు యూస్ చేసిన వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు రుద్ర జోయాస్ ఆయుర్వేదిక్ స్టోర్ నుండి ఫౌండర్ దాసరి వెంకట జయరాం ప్రసాద్ గారు, అలాగే chief consultant and ayurvedic doctor Aishwarya గారు. Let's talk to them. Hello అండి, నమస్తే.
నమస్తే అమ్మా.
So first of all liquid అంటేనే వినడానికి నిజంగా షుగర్కి సంబంధించింది ఏదున్నా మార్కెట్లో చాలా ప్రోడక్ట్స్ వచ్చాయి. అలోపతి కానీ, హోమియోపతి కానీ, ఆయుర్వేదిక్ కానీ, చాలా ఒకరు అంటే ఒకటి కాదు, ఒకరిని మించి ఒకరు అన్నట్టుగా. సో డయారక్ష లిక్విడ్ అనేది how is it different from rest అని చెప్తే ఏం చెప్తారు?
ఇప్పుడు భారతదేశంలో ఒక నలుగురిలో ముగ్గురికి షుగర్ వ్యాధి వచ్చే అవకాశం ఉంది, ఇద్దరికి ఆల్రెడీ వచ్చేసింది. ఇప్పుడు చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళకి వయసుతో సంబంధం లేకుండా షుగర్ వ్యాధి వస్తుంది. ఇప్పుడు రుద్ర ఆయుర్వేదిక్ అండ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్లో ఈ ప్రోడక్ట్ మేము ఐదు సంవత్సరాల క్రితం ఆయుష్ లైసెన్స్తో తీసుకొచ్చాం. ఈ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అంటే మా అవి దేశ విదేశాలకి వెళ్తుంది. ఈ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ని ఒక వ్యక్తి ముప్పై బాటిళ్ళు మూడు సార్లు అమెరికాకి ఇర ఇరవై బాటిల్ తీసుకెళ్ళాడు.
Okay
అంటే మనం ఇక్కడ మా ప్రోడక్ట్ మార్కెట్లో ఉందా లేదా అంటే మేము సైలెంట్గా మేము చేసుకుంటున్నాం. మేము అడ్వర్టైజ్మెంట్ ఎక్కువ మేము ప్రాముఖ్యత ఇవ్వట్లేదు. కానీ ఇంత బాగా పనిచేసిన ప్రోడక్టు మీ అందరికీ ఇచ్చి షుగర్తో బాధపడేవాళ్ళు, షుగర్ వ్యాధి కాదు, ఇది ఒక డిజార్డర్. డిజార్డర్ని ఆర్డర్లో పెట్టాలంటే మా ప్రోడక్ట్ బాగా పనిచేస్తుంది.
okay
మా డాక్టర్ గారు ఉన్నారు, మా Rudra ayurvedic organic products doctor గారు, ఆమె చీఫ్ కన్సల్టెంట్ ఆయుర్వేదిక్. ఆమె ఆమె ద్వారా టెక్నికల్గా మీకు వివరంగా చెప్తాం. మా టెక్నికల్ టీము పదిహేను సంవత్సరాల మట్టి దీన్ని అనేక ఆయుర్వేద గ్రంథాలు శోధించి దీన్ని తయారు చేసాం. ఇది ఛాలెంజ్ ప్రోడక్టే.
okay
ఎవరైతే రివర్స్ రివర్స్ అంటున్నారు కదా అందరూ, మీరు అడ్వర్టైజ్మెంట్ చూస్తూ ఉంటారు, డయాబెటిక్ రివర్స్ చేసుకోవచ్చా అంటే చేసుకొచ్చిన అవకాశం ఉంది.
okay
ఎందుకంటే మీరు రివర్స్ చేయాలంటే కొన్ని పద్ధతులు పాటించాలి, దాని తర్వాత మా ప్రోడక్ట్ వాడాలి. ఇప్పుడే మీకు షుగర్ వచ్చింది ఒక ఆరు నెలలు వన్ ఇయర్ ఉన్న వాళ్ళకి మేము హండ్రెడ్ పర్సెంట్ రివర్స్ చేస్తాం. మేము ప మా ఔషధంతో పాటు మా లిక్విడ్తో పాటు ఆహారం కూడా చెప్తాము.
okay
కాబట్టి మా రిజల్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్. ఇది challenge.
okay sir. So sir mention చేసినట్టుగా డయాబెటీస్ని రివర్స్ చేయొచ్చు అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు మార్కెట్లో. బట్ ఇది హర్బ్స్ రిలేటెడ్ కదా, హర్బ్స్ ఎక్స్ట్రాక్ట్ నుండి వస్తుంది కాబట్టి సో అంత ఎఫెక్టివ్గా ఉంటుందని క్వశ్చన్ మార్క్ అయితే డెఫినెట్లీ ఉంటుంది.
Correct.
So what you do like to tell?
Correct. So యూజువల్గా ఏ డిసీజ్ అయినా కూడా రివర్సిబుల్ అనేది లైఫ్ స్టైల్ అండ్ డైట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, and based on the metabolism కూడా. డయాబెటీస్ లాంటి ఇష్యూస్ ఏవైతే ఉంటాయో that's mainly because of metabolic disorder అని చెప్తూ ఉంటారు. సో యూజువల్గా మెటబాలిక్ డిజార్డర్ అనేది అగైన్ మళ్ళీ మనం తీసుకునే ఆహారాన్ని బట్టి, నిద్రని బట్టి, స్ట్రెస్ మేనేజ్మెంట్ని బట్టి అండ్ అగైన్ లైఫ్ స్టైల్, మనం ఎలా ఆ, ఎన్ని గంటలు పనిచేస్తున్నామో, what kind of exercises చేస్తున్నామో లేదా, సో వీటన్నిటి మీద డిపెండ్ అయి ఉంటుంది.
Okay okay
When we're able to correct these things from the basic level, then definitely A issue అయినా కూడా we can get treated within six six months to one year.
wow. So usually అంత తక్కువ పీరియడ్ అంటే కూడా ఇప్పుడు type one and type two diabetes ఉంటాయి కదా, సో దేనికి ఎక్కువ ఎఫెక్టివ్గా ఉంటుంది ఇది?
Right. సో యూజువల్గా మనకి type type one is insulin dependent diabetes అంటూ ఉంటాము. So type two is something like which is non insulin dependent diabetes, which is very common in India.
Okay.
And India is you know speeding up in getting diabetic cases.
True true.
So for every five members we're like we're having three members of who have affected with diabetes.
It's like the hub now.
So అంత చాలా స్పీడ్గా మనకి ఎఫెక్ట్ అవుతుంది డయాబెటీస్ ఇన్ ఒక group of people, like community of the people you can tell.
Okay.
ఇది మెయిన్గా ఎందుకు అవుతుంది అని అంటే again the lifestyle disorders. So యూజువల్గా ఇప్పుడు మన జోయాస్ డయారక్ష లిక్విడ్ అనేది టైప్ టూలో ఎక్కువ రిజల్ట్ ఇస్తుంది. So which is again insulin dependency మీద ఉన్నప్పుడు it will be very difficult insulin తీసుకోవడము అండ్ ఓరల్ మెడికేషన్స్ తోటి అది కంట్రోల్ అవ్వదు కాబట్టి Insulin మనం ఇంజెక్ట్ చేస్తున్నాం అంటే we're trying to control again the insulin, no bringing back the insulin resistance.
Okay. Okay.
So ఆ కేసెస్ కంటే కూడా di type two diabetes which is very frequent, very familiar with all the world వైడ్గా మనకి ఫేమస్ అయింది like type two diabetes because of the incidence rate, highest incidence rate వల్ల.
Okay.
సో మన డయారక్ష సిరప్ లిక్విడ్ టైప్ టూ డయాబెటీస్లో we're getting more results.
Okay okay so దాంట్లో ఉన్న ఎక్స్ట్రాక్ట్స్ గురించి మాట్లాడితే noni fruit and also jamun seeds use చేశారు, అలోవెరా, దాంతోపాటు కరేలా, ఇవన్నీ యూస్ చేశారు కదా. సో ఈ హర్బ్స్ గురించి మాట్లాడితే స్పెసిఫిక్గా ఇవే ఎందుకు పిక్ చేసుకున్నారు అండ్ ఎంత ఎఫెక్టివ్ ఉంటాయి ఇవి?
Correct. రైట్. సో యూజువల్గా ఈ హర్బ్స్ ఇప్పుడు మనము ఎన్లిస్ట్ చేసిన హర్బ్స్ ఏవైతే ఉన్నాయో నేరేడు గింజల చూర్ణం కానీ, లేకపోతే ఆమ్లా కానీ, అండ్ అలాగే తులసి కానీ, అండ్ దాంతోపాటు మనకి we also have karela which is called as మన కాకరకాయ.
కాకరకాయ, okay.
So these are all meant ఇప్పుడు ఏదైతే కషాయ రస ఇవన్నీ కూడా కషాయ రస ద్రవ్యాస్ And తిక్తరస ప్రధాన ద్రవ్ ద్రవ్యాస్.
Okay.
సో what does తిక్తరస అండ్ కషాయ రసం ఏం చేస్తుంది అంటే బాడీలో మేధోహరణ యాక్షన్ తీసుకొస్తుంది. సో యూజువల్గా మధుమేహ అని ఎందుకు అంటారు అంటే it's because of మేధోహరణ, మేధస్ ధాతు అనేది దుష్టి అవ్వడం వల్ల మనకి మేధో ధాతు, we have సప్త ధాతుస్ ఇన్ ఆయుర్వేద కదా.
Okay okay.
So మేధస్ is a fat tissue, adipose tissue, which is again అది మనకి హ్యాంపర్ అవుతుంది అంటే అక్కడ మెటబాలిజం డల్ అయింది అని అర్థము. సో వీటిని ఏవైతే ఇప్పుడు మన హర్బ్స్ తీసుకున్నామో it's mainly because of తిక్త and కషాయరస ప్రధాన ద్రవ్యాస్ని మనం యాడ్ చేయడం జరిగింది. వీటి మే మోడ్ ఆఫ్ యాక్షన్ కూడా మనకి మేధోధాతు దుష్టిని తగ్గించుకుంటూ వస్తుంది. So that's how it is indirectly helping us to reduce the blood glucose levels.
Okay. Okay okay right. And also already use చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో ఆ రిజల్ట్స్ అనేటివి మీ దగ్గర ఉండే ఉంటాయి కదా, so would you like to share some?
Correct. Definitely, we would be glad enough. This is one of our uh, uh, frequent uh, patient అని చెప్పాలి.
Okay.
So he's been treated with us since last eight months. Eight మంత్స్గా మన దగ్గర రెగ్యులర్గా మెడిసిన్ తీసుకెళ్తున్నారు. అంటే especially the Dia Raksha liquid which we were discussing about.
Okay.
So అయితే నేను ఇవాళ ఈ వీడియోలో ఎవిడెన్స్తో సహా ఎందుకు వచ్చాను అంటే this is the I really wanted to చాలా మంది పేషెంట్స్, చాలా మంది మార్కెట్లో చాలా మెడిసిన్స్ వస్తూ ఉన్నాయి మనకి, which is no claiming that anti diabetic అని, హైపోగ్లైసెమిక్ యాక్షన్ ఇస్తాం మేము అని.
Right right.
సో ఈ రిజల్ట్స్ వల్ల ఏంటంటే it is a practical proof how our medicines are working and how Ayurveda have a beau beautiful medicines. This is very good example.
Okay.
So ఇప్పుడు ఈ patient he's of around fifty seven years old. Okay, he stays in Abu Dhabi and he frequently visits India like six months once.
Okay.
వచ్చినప్పుడు మనల్ని కన్సల్ట్ అవ్వడం and then he gets his you know H B A one C get checked. So ఆయన H B A one C when he first time he visited our hospital or our organization ఆయనకి థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉండింది H B A one C, which is very high.
Oh okay.
Okay,
Okay.
January.
so జనవరిలో, in the month of January he came for us consultation for the first time. So ఆయనకి థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉండింది. Gradually when it comes to the and ఆయనకి the fasting blood sugar కూడా it was around three thirty five. Okay, which is suppose to be around hundred, one ten, hundred to one ten.
Okay. Hundred or one ten like that. Okay.
Okay, and later on when he have when he have completed the treatment, like course of the ట్రీట్మెంట్లో ఆయనకి ఈవెన్ జాన్లో ఆయనకి post prandial five twenty two ఉండింది.
Okay. Okay.
Okay,
But five twenty two అంటే అసలు normally usual three
It's very, very, very
చాలా
hundred అంటేనే Peaks అసలు.
correct. Correct.
Five hundred cross అయిందంటేనే
He lives eighty.
So, see, this is a H b A one C which is reflecting as thirteen for the first time when he came to us.
almost. Okay.
Okay. కానీ గ్రాడ్యుయల్‌గా మన మెడికేషన్స్ వాడడము అండ్ మన డయారక్ష సిరప్ యూజ్ చేయడం వల్ల ఆహ్, it's a drastic జులైలో this is July report. Okay.
Okay. Okay.
See. The fasting has reduced to seven seventy-five. Okay.
Nice.
And H b A one C has wonderfully given us a result as shock తింటారు. It's just eight point two. From thirteen point five to eight point two.
Really? ఎంత డ్యూరేషన్‌లో ఇదసలు?
This is within a span of six months.
Oh! But ఇంత డ్రాస్టిక్ చేంజ్ అంటేనే అంటే how is it possible అనేది ఉంటుంది కదా! How is it possible even?
See, um, he was very prompt enough to take our medications. Dosage ఎంత చెప్పామో అంత తూచా తప్పకుండా he took the medications.
He was so keen.
He was he was very prompt enough to take the medicine and he was consistent enough.
Okay. Okay.
See, any medication మనం ఆయుర్వేదాలో తీసుకుంటున్నప్పుడు we expect patients to be more consistent. ఫ్రీక్వెంట్‌గా ఫాలోఅప్స్ ఇవ్వడము, కాల్ చేసి మనకి ఆహ్, కండిషన్ అప్డేట్ ఇవ్వడము, And then frequent visits ఆహ్, ఆహ్, మనకి వచ్చి కన్సల్ట్ అవ్వడము.
Okay.
And you know controlling his diet and lifestyles మనం ఇందాక డిస్కస్ చేసినట్టు along with the diabe ah, diabetic medications, which the only liquid which we have, Dayaraksha liquid.
Perfect. Perfect. Okay.
It it does wonders really. This is a visible proof that ఎంత బాగా వర్క్ చేస్తుంది మన మెడిసిన్ అనేది.
Okay.
Just this is not a show off లాగా చాలా మంది అనుకుంటారు. Why they come up being doctors, why they came up with the evidences అని.
హ్మ్. హ్మ్. Okay.
But then uh, I think like this is to boost the you know uh, confidence or the trust on the trust for the people. చాలా మంది డయాబెటీస్ వచ్చిందంటే ఇంకా అమ్మో! ఇంకా అయిపోయింది. We have to cut down our diet. మనకు నచ్చింది తినలేము, నచ్చినట్టు ఉండలేము అన్నట్టు they end up having depressions.
అవును.
So, ఆహ్, అలా కాకుండా మంచి మెడిసిన్స్ ఉన్నాయి ఆయుర్వేదాలో అండ్ ఆ డయారక్ష liquid is a proof, visible proof.
Okay. So, నిజంగా ఆ భయాలైతే ఎక్కువగా ఉంటాయి. లోపలనే మనిషిని తినేస్తుందేమో అన్నట్టుగా.
హ్మ్. Exactly. Exactly.
So, ఎక్కువగా తెలియకపోయినా గూడా అది ఇంప్రెషన్ అయితే అలానే ఉండిపోయింది.
Correct.
భయం పెరిగిపోయింది.
హ్మ్.
బట్ లిటరల్లీ ఓన్లీ ఇక్కడ మనకు డయారక్ష లిక్విడే కాకుండా ఇంకేదైనా మెడిసిన్ యూజ్ చేసారా మీరు ఈ టైమ్?
సో, యూజువల్‌గా we didn't use any medications apart from our Dayaraksha liquid.
Okay.
Okay. ఆహ్, you మన దగ్గర నార్మల్‌గా ఆయుర్వేదాలో ఇమ్యూన్ బూస్టింగ్‌కి కూడా మనకి ప్రయారిటీ ఇచ్చారు ఆచార్యాస్.
Okay.
సో, ఆహ్, సంహితాస్‌లో గాని మనకి ఎక్కడన్నా కూడా reference we get apart from the main treatment, we also focus on the ojas.
Okay.
Ojas is something which will boost your immune immune response.
హుహు.
So, immune boost చేయడానికి ఎందుకు ఇమ్యూనిటీ బూస్ట్ చేయాలి డయాబెటిక్ పేషెంట్స్‌లో అంటే we have three sym three major symptoms or the P cube అంటూ ఉంటారు. Three Ps or P cube, which refers to polydipsia, polypepsia and polyphagia.
Okay.
Okay. దీంతో పాటు మనకి పాలియూరియా కూడా ఉంటది. ఫ్రీక్వెంట్ యూరినేషన్ అండ్ ఫ్రీక్వెంట్‌గా ఆకలి పెరగడం లాంటివి చూస్తూ ఉంటాము ఈ డయాబెటిక్ పేషెంట్స్‌లో.
ఓకే.
ఓకే. అండ్ ఈ త్రీ పీస్‌ని కంట్రోల్ చేయాలంటే we we have to definitely improve the immune response. Okay. అంతే కదా! ఇప్పుడు మన ఆకలి కంట్రోల్ అవ్వడానికి ఆకలి బాగా ఏస్తుంది అంటే ghrelin is the enzyme which will stimulate the hunger.
అవును.
So, దాన్ని కంట్రోల్ చేయాలంటే నర్వస్ సిస్టమ్ టాకిల్స్. మన బాడీలో ఉన్న ఆర్గన్స్ అన్నీ they are they are not responsive. The only system which tackles is a central nervous system.
Okay.
So దాన్ని మనం మోడిఫై చేసుకోవాలంటే we definitely need the immune response boosters, immune boosters.
Okay.
Okay, so immunity and చాలా మంది డయాబెటిక్ పేషెంట్స్లో నీరసము, స్ట్రెంత్ తగ్గిపోవడాలు, um, అంత ఎనర్జీ లెవెల్స్ మెయింటైన్ అవ్వకపోవడాలు, all these things we come we get to know. మన Patients చాలా మంది కంప్లైంట్ ఇస్తుంటారు, మేడం దో మనకి నా నేను హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవుతున్నా, సర్టెన్ థింగ్స్ నేను ఫాలో అవుతున్నా కూడా ఎనర్జీ లెవెల్స్ అనేవి నేను అసలు సస్టైన్ చేయలేకపోతున్నాను, two to three hours work చేయగానే నాకు నీరసం వచ్చేస్తుంది అని.
Okay.
This a frequent complaint which patient gives, especially diabetic patients.
Okay.
So అట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఇమ్యూన్ రెస్పాన్స్ లాంటి టాబ్లెట్స్, ఇప్పుడు మన we give the immuno strong tablets, ఇవి టాబ్లెట్స్. సో యూజువల్గా మార్నింగ్ ఒకటి, నైట్ ఒకటి ఇస్తూ ఉంటాం ఆఫ్టర్ ఫుడ్.
Okay.
సో ఇవి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఇమ్యూన్ ఏదైతే మనకి ఎనర్జీ లెవెల్స్ సస్టైనింగ్ అనేది కంప్లైంట్ ఉంటుందో దాన్ని బూస్ట్ చేసుకోవచ్చు.
Okay.
And ఓవరాల్గా గ్లూకోజ్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోవడానికి అండ్ మన లివర్ని, ప్యాంక్రియాస్ని, ఇన్సులిన్ని మనం హెల్దీగా పెట్టుకోవడానికి we take a help of liquid.
Okay, and also ఈ ఇమ్యూనిటీ బూస్టర్ కూడా మనకు ఓవరాల్ హెల్త్ కూడా ఎఫెక్ట్ అవుతుంది, మంచిగా helpful ఉంటుంది.
Yeah exactly, overall health, immune immune boost చేయడానికి అండ్ సీజనల్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి Diabetic పేషెంట్స్లో because of weak immune response, వాటిని కూడా కంట్రోల్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది ఈ టాబ్లెట్.
Right. Okay. ఓకే, సో డైరక్ష లిక్విడ్ అనేది ఎన్- ఎలా యూస్ చేయాలి అంటే డైలీ ఎన్ని ఎన్ని టైమ్స్ తీసుకోవాలి ఏంటి?
సో యూజువల్గా డయరక్ష లిక్విడ్ అనేది మనం ఏం చెప్తూ ఉంటామంటే any swarasa, it comes under the category of swarasa in the Ayurveda. Swarasa అంటే ఎక్స్ట్రాక్టెడ్ లిక్విడ్, ఎక్స్ట్రాక్ట్స్ పొటెన్షియల్ అంటే కాన్సన్ట్రేటెడ్ లిక్విడ్స్ అని చెప్తూ ఉంటాము, swarasas or something like that.
Okay.
So యూజువల్గా మనం స్వరసస్ అన్ని కూడా thirty M L dosage, thirty to forty M L dosage చెప్తూ ఉంటాము. సో మార్నింగ్ ఇది మనము empty stomach before food thirty M L ఇస్తూ ఉంటాము. అండ్ అగైన్ మళ్ళీ night before dinner thirty M L.
Okay, so usually Zoya's అంటేనే మనకు హెర్బల్ ప్రోడక్ట్స్. సో దాంట్లో కూడా హెయిర్ రిలేటెడ్గా షాంపూ, హెయిర్ ఆయిల్ ఇవన్నీ రెగ్యులర్గా మాకు తెలుసు. బట్ షుగర్ రిలేటెడ్ అంటే ఇక్కడ ఇండియాలో ఎంతమంది మీకు కన్జ్యూమర్స్ ఉన్నారో అబ్రాడ్లో కూడా అంతమందే ఉన్నారు. అండ్ వాళ్ళు లిటరలీ ఇంత ఇందాక మ్యామ్ చెప్పినట్టుగా వాళ్ళు దుబాయ్, యూఏఈ ఇంత పెద్ద పెద్ద సిటీస్లో, కంట్రీస్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంటేనే ఇది ఎంత ఎఫెక్టివ్ ఉందో మాకు ఒక క్లారిటీ వచ్చింది. సో మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు షుగర్ అనేది ఆహ్, మనము ఆయుర్వేద ఆయుర్వేదంగా తగ్గించగలమని చెప్తున్నాము.
అవును.
ఎనీ ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి మీరు వెళ్లారనుకోండి, షుగర్ తగ్గుద్దని చెప్తాడా?
ఉమ్.
ఎవ్వరు నేను తగ్గిపోద్ది ఒక ఆరు నెలల్లో అని చెప్తున్నాడా?
ఇన్ని ఇన్ని పిల్స్ ఇస్తాడు.
ఇన్ని పిల్స్ ఇస్తాడు.
<laughs> ఓకే.
మళ్ళీ దాని నుంచి సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. నేను ఇంగ్లీష్ మెడిసిన్ వాడుకుంటూనే సపోజ్ ఇప్పుడు మీరు ఒక సంవత్సరం పదిహేను సంవత్సరాలు అయిపోయింది ఇంగ్లీష్ మెడిసిన్ ప్యాంక్రైటిస్ అలవాటు అయిపోయింది.
ఉమ్. ఓకే.
అది వాడుకుంటూనే మీ మీ షుగర్ లెవెల్స్ మా డాక్టర్ గారు చెప్పినట్టు థర్టీన్ పాయింట్ టూ ఉన్న అబుదాబి మా పేషెంట్ని ఆరు నెలల్లో మేము ఎయిట్ పాయింట్ టూకి తెచ్చాము.
ఉమ్.
ఆయన షుగర్ ఫాస్టింగ్ మూడు వందల డెబ్బై ఐదు, తిన్న తర్వాత ఐదు వందల ముప్పై రెండు.
బా.
ఇవి మేము ప్రూఫ్గా మీకు పేపర్స్ కూడా సబ్మిట్ చేసాం, ఎవరైనా చెక్ చేసుకోవచ్చు.
అవును.
ఇప్పుడు చాలా లిక్విడ్స్ ఉన్నాయి. మా లిక్విడ్ ఎందుకు గొప్పదంటే మేము అంత రీసెర్చ్ చేసాం. పదిహేను సంవత్సరాలు బట్టి, ఆరు సంవత్సరాలు బట్టి లక్షల్లో వీళ్ళు వాడుతున్నారు. వాళ్ళంతా సక్సెస్ఫుల్గా ఉంది. మనం ఏంటంటే ఇవన్నీ మార్కెట్లో ఎవరు తయారు చేసినా ఒక యూఎస్బి తయారు చేస్తారు, వాళ్ళ గొప్పతనం వాళ్ళకు ఉంటుంది. మాది ఈ డయారక్ష లిక్విడ్ వాడితే మీకు షుగర్ ఎక్కువ ఉంటే బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది.
Okay
suppose sugar levels పడిపోయినాయి, ఈ బా ఈ దీంట్లో యూఎస్బి ఏంటంటే మీకు మీ షుగర్ని కిందకి దించదు ఈ లిక్విడ్ వాడటం ద్వారా. కాబట్టి దాంతోపాటు డయారక్ష లిక్విడ్, డయారక్ష ఇమ్యూనో స్ట్రాంగ్ని రెండు కలిపి వాడుకోవాలి.
okay
మీకు దీ దీని గురించి మీ షుగర్ని రివర్స్ చేసుకోవాలా లేకపోతే అవుద్దా అవదా అనే క్వశ్చన్లకి మేము స్క్రోలింగ్ నెంబర్ ఇస్తున్నాము.
right
call చేస్తే మేము డోసెస్ ఫిక్స్ చేస్తాము. మీరు మీ అడ్రస్ పెట్టి పేమెంట్ చేస్తే మీకు ఇన్స్ట్రక్షన్స్తో పాటు ఈ మెడి ఈ product Zoya's Dia Raksha liquid, Zoya's immune strong కూడా మీకు వస్తుంది.
okay
మీరు కూడా స్ట్రాంగ్గా తయారవుతారు, నాలాగా యంగ్గా తయారవుతారు.
పర్ఫెక్ట్ సార్, నిజం కరెక్ట్ చెప్పారు.
ఎందుకంటే నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ మట్టి ఉంది.
అవునవును.
ఇప్పుడు ఈ పొద్దున్నే నేను నా ఫేస్బుక్లో పెట్టా, పెద్ద సీతాఫలకాయ తిని వన్ నాట్ సెవెనే ఉంది.
He's actually a diabetic patient.
okay, మీరు మీరు టెస్ట్ చేసుకుంటున్నారు మీ మీద ఎక్స్పెరిమెంట్స్.
ఎందు ఎందుకు లేదు,
He's actually diabetic patient and sir మనకి మన మెడిసిన్ వాడుతున్నారు ఆయన లిక్విడ్ కంటిన్యూస్గా.
ఓకే.
అండ్ నిన్న నైట్, మొన్న night, a couple of days ago he tested himself like సీతాఫలం టూ హ్యూజ్ మీడియం సైజ్ సీతాఫలం తిన్నా కూడా the next day morning his sugar levels were normal.
ఓ
నా రీడింగ్ పెట్టాను ఫేస్బుక్లో, చెక్ చేసుకోవచ్చు. కానీ ఎవరైతే మేము చెప్పినట్టు, అంటే మీరు మీ మీరు చెప్పినట్టు మెడిసిన్ వేసుకుంటారు కదా, అట్లాగే మేము చెప్పినట్టు వాడితే మూడు నెలల్లో మీ తప్పకుండా మీ బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తాం.
okay okay okay
ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ లోపు గోల్డెన్ పీరియడ్ అంటారు కదా, మీరు రివర్స్ చేసుకోవచ్చు.
okay okay
అవన్నీ conditions apply apply ఎందుకంటే ఈ బాటిల్ని అబుదాబీ నుంచి వచ్చి ముప్పై బాటిల్ మూడు సార్లు తీసుకెళ్ళాడు.
conditions apply definitely.
షిప్పింగ్ కూడా చూపిస్తాం, ఓ ఓన్గా వెళ్తారు, ఓన్గా తీసుకెళ్ళచ్చు.
అక్కడ ఎలా అమ్ముకున్నారు? ఓకే,
అతనికి ఈ అయిపోయిన తర్వాత తగ్గిపోయింది తగ్గుతుంది అనగా అతనికి కొంచెం మళ్ళీ ప్రాబ్లంగా అనిపిస్తే టికెట్ వేసుకుని వచ్చి మరి తీసుకెళ్ళాడు. అంటే ఇది పోస్టల్లో వెళ్ళదు, బై హ్యాండే వెళ్తుంది.
అచ్చా, ఓకే.
అమెరికాకి ఇరవై బాటిల్స్ వెళ్తుంది అని. అదే కెన్యాలో మా మా పేషెంట్లు ఉన్నారు, ఒక్కొక్కళ్ళు పది బాటిల్ పది బాటిల్ ఎత్తుకెళ్తూ ఉంటారు.
బట్ ఒక్కొక్కరికి అన్ని బాటిల్స్ పడతాయా?
అంటే మూడు నెలలకి, నాలుగు నెలలకి, ఆరు నెలలకి సరిపడా తీసుకెళ్తారు వాళ్ళ డోసెస్ బట్టి.
అచ్చా అచ్చా, ఓకే ఓకే ఓకే
ఇప్పుడు ఈ అబుదాబి పేషెంట్ ఎనభై ఇన్సులిన్ వాడుతున్నాడు, అతన్ని ఇరవైకి తీసుకొచ్చాం.
ఆహా,
సో ఇవన్నీ ఏంటంటే మీరు అంటే ఓవరాల్గా ఈ ప్రోడక్ట్ బాగుంది, దమ్మున్న ప్రోడక్టు, ఇది మార్కెట్ను ఊపుద్ది నాలుగు రోజుల్లో. రాబోయే రోజుల్లో డయారక్ష లిక్విడ్ అంటే షుగర్ పేషెంట్లకు వరమే మీరు.
right sir.
కాబట్టి మీరు మా మా ప్రోడక్ట్ని ఇప్పుడు ఆయుష్ లైసెన్స్తో వచ్చినాయి ఇవన్నీ. మా రుద్ర ఆయుర్వేదిక్ ఆర్గానిక్ ప్రోడక్ట్లో వచ్చే ప్రతి ప్రోడక్టు ఆయుష్ లైసెన్స్ తీసుకుని టెస్ట్ చేసిన తర్వాత, ల్యాబ్ టెస్ట్ అయిపోయిన తర్వాతే మార్కెట్లోకి వస్తుంది.
Okay
కాబట్టి మీరు నమ్మండి, మీరు అందమైన జీవితం, ఆరోగ్యమైన జీవితం కావాలనుకున్న వాళ్ళు జోయాస్ రుద్ర ప్రొడక్ట్ వాడచ్చు.
తప్పకుండా.
కాబట్టి
అండ్ డబుల్ టెస్టెడ్, మీ మీద మీరు కూడా ఎక్స్పెరిమెంట్ చేసుకుంటున్నారు కాబట్టి ఇంకా
నావి ఇప్పుడు ఎవరన్నా పర్సనల్గా మా కాల్ చేసి రమ్మనండి, మా క్లినిక్ కాడికి వస్తే నేను ప పర్సనల్గా చూపిస్తా.
done.
ఇప్పుడు మీరు ఫోన్లో మాట్లాడతారు, నేనేదో చెప్తాను, మీరు నమ్ముతారా అంటే ఇప్పుడు నమ్మకాలు తక్కువైపోయినాయి.
కరెక్టే.
కాబట్టి నన్ను నమ్మిన వాళ్ళకి నేను షుగర్ తగ్గించా, వాళ్ళని ఒక పది సంవత్సరాలు వెనక్కి తీసుకొచ్చా. వాళ్ళు యంగ్ అంటే యాభై సంవత్సరాల వాళ్ళు అరవై వస్తాయి, అరవై నుంచి యాభై తీసుకొస్తా. ఓకే, ఇది నేను నా నా టెస్టే నేను చేసుకున్నాను.
Okay
ఎందుకంటే మా మదరు షుగర్తో మరణించారు.
okay
మేము దానికోసం దీన్ని ఛాలెంజింగ్గా పదిహేను సంవత్సరాల బట్టి నేను అద్భుతంగా దీన్ని తయారు చేశా. ఇది మనుషుల కోసం చాలా, ఇప్పుడు కాస్ట్ ఉందా, ఎక్కువ ఉందా, తక్కువ ఉందా అని కాకుండా మా మమ్మల్ని సంప్రదించండి. మనుషులు బట్టి మేము దీంట్లో మాత్రం డిస్కౌంట్ ఇస్తాం.
రైట్ సార్, రైట్.
ఈ ప్రోడక్ట్లో జోయాస్ ఏ ప్రోడక్ట్కి డిస్కౌంట్ అనే పదం లేదు. ఈ ఈ జోయాస్ డయారక్ష లిక్విడ్కి మాత్రం మా అమ్మ మా అమ్మ పేరు నేను డిస్కౌంట్లోనే అమ్ముతా.
ఓకే
ఎంత కావాలంటారా అంత ఇవ్వండి మీరు, లేకపోతే డబ్బులు తర్వాత అయినా ఇవ్వచ్చు.
ఓకే ఓకే
ఎందుకంటే అది నమ్మకం, మీరు కూడా నమ్మకంగా తగ్గిందని చెప్పాలి.
అవును సార్. ఏంటి Rudra Zoya's ayurvedic store franchise ఇస్తున్నారు, సో ఏంటి దీని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు గత పదిహేను సంవత్సరాల్లో మట్టి మేము అనేక పరిశోధనలు చేసి రుద్ర ఆయుర్వేదిక్ అండ్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్లో అనేక ప్రొ ప్రోడక్ట్లు తీసుకొచ్చాం. అవి ప్రజలను మన్ననలు పొందుతున్నాయి.
ఓకే.
కానీ మేము హైదరాబాద్లో ఉన్నాం. మేము రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకి ఈ అన్ అద్భుతమైన ఆరోగ్యమైన మెడిసిన్స్, ఆరోగ్యమైన ఆహారాన్ని అందించడం ద్వారా వాళ్ళకి అందం, ఆనందం, ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఒక దృఢ సంకల్పంతో నేను ఒక వంద మందిని ఎంటర్ప్రెన్యూర్గా చేద్దామని, అంటే లేడీస్ని, దా దీని ఒక ముఖ్య ఉద్దేశం ఈ స్టోర్స్ లేడీ ఎంటర్ప్రెన్యూర్స్కే ఇస్తాను.
ఓకే.
ఎందుకు అంతేనండి.
ఎందుకలా? <laughs>
ఇప్పుడు ఒక తల్లి ఆరోగ్యంగా ఉందనుకోండి, ఆమె ఆరోగ్యంగా ఉంటే ఎట్లా ఉంటుంది, ఆరోగ్యం గురించి తెలుసుకుంటుంది, ఆరోగ్యంగా ఎలా ఉండాలో తెలుసుకుంటుంది. ఆ తల్లి ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఆమెకి ఆరోగ్యమైన ఆహారాలు తినాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక మైండ్లో ఆమెకు ఉందనుకోండి, పిల్లలకు కూడా ఆరోగ్యమైన ఆహారం పెట్టుద్ది.
అవునవును.
ఇవి రోజు రోడ్డు మీదకి పోయి కొను కొనుక్కు తెచ్చుకుని లేనిపోయినవన్నీ మనం వండుకు తింటే పిల్లల ఆరోగ్యం కావాలి. భారతదేశంలో ఆరోగ్యవంతమైన పౌరులను తీర్చిదిద్దాలంటే నా స్టోర్లు రాబోయే కాలంలో ఈ స్టోర్ ఎందుకు పెడుతున్నామంటే మా ఉత్పత్తులు నైంటీ ఫైవ్ పర్సెంట్ పనిచేస్తున్నాయి.
ఓకే.
మీరు అదే మీ స్టోర్ మీ ఊర్లో ఉందనుకోండి, మీరు ఆరోగ్యమైన ఆయుర్వేదిక్ మెడిసిన్స్ తీసుకుంటారు, ఆరోగ్యమైన ఆర్గానిక్ హైబ్రిడ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అంటే మీ నూనె కాడి నుంచి మీ జీడిపప్పు అన్ని అన్ని పల్సెస్ అన్నీ అన్ని అదే కాన్సెప్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే, అన్ని రకాల ప్రొడక్ట్స్.
ఫైనల్గా నేను కాల్ చేస్తున్నాను, ఎవరైతే ఈ వ్యాపారాన్ని చే తక్కువ ఖర్చుతో, నేను ప్రస్తుతం రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు నేను ఈ వ్యాపారానికి ఫ్రాంచైజీకి మీరు ఖర్చు పెట్టుకోవాలి.
Okay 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 ఓకే
నాకేం డబ్బులు ఇవ్వవసరం లేదు. మీ డబ్బులు మీరు సంపాదించుకుంటాం అనేదే ప్రాముఖ్యత కంపెనీకి. దాని ద్వారా అనేక మందికి మనం ఆరోగ్యాన్ని, ఆరోగ్యమైన ఆహారాన్ని అందించడం ద్వారా మేము సక్సెస్ అవుతాం అనుకుంటున్నాను. ఈ scrolling నెంబర్కి ఫ్రాంచైజీ కావాలనుకున్న వాళ్ళు మహిళలు మీరు వాట్సాప్ ద్వారానే చేయండి, ఫోన్ ద్వారా నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేయను.
okay okay
message చేయండి, మీరు ఏమనుకుంటున్నారో రాయండి. ఊరికి మన ఏదో ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చింది కానీ మనం మాట్లాడితే ఏమీ జరగదు.
okay
ఒక పెద్ద కాన్ఫరెన్స్ పెడతాము, అందరిని పిలుస్తాను, మీరు నన్ను సెలెక్ట్ చేసుకోండి, తర్వాత మిమ్మల్ని నేను సెలెక్ట్ చేసుకుంటా.
okay
ప్రతి ఒక్కళ్ళకి నేను ఇవ్వను, ఎందుకంటే నా ఒక్క స్టోర్ కూడా మళ్ళీ అన్సక్సెస్ఫుల్ అవ్వకూడదు, ఒక్క రూపాయి కూడా మహిళలకు లాస్ కాకూడదు.
okay వాళ్ళు కూడా వర్త్ ఉండాలంటారు.
వాళ్ళు వాళ్ళు అంటే నా నన్ను నమ్మి వచ్చిన వాళ్ళకి నేను నేను డబ్బుల కోసం అని నేను ఫ్రాంచైజీ ఇస్తే ఇమీడియట్గా వాళ్ళు లాస్ అయిపోతే నేను నాకు డబ్బులతో సమస్య కాదు.
Okay okay
మీరు నేను వంద మందిని రెండు తెలుగు రాష్ట్రాల్లో వంద మందిని మహిళల్ని ఎంటర్ప్రెన్యూర్గా చేద్దామనేది ఇది.
okay
ఇది సంక్రాంతి కల్లా తొమ్మిది ఫ్రాంచైజీలు హైదరాబాద్లో ఇస్తున్నాం.
okay okay
first తొమ్మిది హైదరాబాద్లో నడిపిన తర్వాత అందరూ వస్తారు, ఎందుకు అంటే మేము సక్సెస్గా చూపించాలి. కాబట్టి దయచేసి మీరందరూ ఫోన్ చేయొద్దు, స్క్రోలింగ్ ఉన్న నెంబర్ మీద మీరు వాట్సాప్లో మీ పేరు ఊరు రాయండి, మేము కాంటాక్ట్ చేస్తాం, మనందరం కలిసి మాట్లాడుకుందాం.
okay
మీరు నన్ను సెలెక్ట్ చేసుకోండి, తర్వాత మీరు సెలెక్ట్ అయితే మీకు ఫ్రాంచైజీ ఇస్తా.
right right
ఊరికనే వంద పెట్టాను వెయ్యి పెట్టాను అనేది ఏం లేదు. ఇది అద్భుతమైన ప్రాజెక్టు. ఇది టెన్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం తయారు చేసిన ఆయుర్వేదిక్ మెడిసిన్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో తయారైన ఆర్గానిక్ ఉత్పత్తుల్ని మాత్రమే దీంట్లో పెడతాం.
ఓకే
అంటే ఒక ఆర్గానిక్ ఉత్పత్తి అంటే రైతు ఆర్గానిక్ ప్రోడక్ట్ మనం ఆర్గానిక్ ప్రోడక్ట్ తయారు చేస్తే అతను ఎక్కడ మార్కెట్ చేసుకోవాలి అనేది ఒక సమస్యగా మారింది. ఈ వంద స్టోర్స్ ద్వారా మీరు లోకల్గా ఉన్న మెటీరియల్ అంతా మన ఆర్గానిక్ స్టోర్ ద్వారా అమ్ముకుంటాం. మనం ఉత్పత్తుల్ని ప్రోత్సహించడం ద్వారా రైతులు కూడా రాజు అవుతాడు అనేది నా ఉద్దేశం.
ఓకే
మహిళలు రాణులు అవ్వాలి, రైతు రాజు అవ్వాలి.
<laughs> okay
ఇదే రుద్ర జోయాస్ ఆయుర్వేదిక్ స్టోర్ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓకే
దీంట్లో ఆరోగ్యమైన ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఇవ్వడం ద్వారా ఆరోగ్యాన్ని పొందుతారు. అలాగే ఆరోగ్యవంతమైన ఆర్గానిక్ ఫుడ్ తినడం ద్వారా మీరు ఆనందంగా అందంగా తయారవుతారు.
okay
మీరు మీరు మనల్ని మహిళలను ఆహ్వానిస్తున్నా అర్థం చేసుకోండి. ఇది చాలా అద్భుతమైన ప్రాజెక్టు, మీరందరూ ఆశీర్వదించండి. ఇది అద్భుతాలు రెండు రాష్ట్రాల్లో ఒక్క సంవత్సరంలోనే వంద ప్రాజెక్ట్ వస్తుంది, వంద వంద స్టోర్స్ అయిపోవాలి.
ఓకే మొత్తానికి అందం, ఆనందం, ఆరోగ్యం కావాలి అని అనుకుంటే జోయా ప్రోడక్ట్స్ యూజ్ చేయాలి. అండ్ ఫ్రాంచైజెస్ అయితే మీరు అంతా బాగుంది కానీ ఎందుకని మహిళలకే రెస్ట్రిక్ట్ చేస్తున్నారు, మగవాళ్ళకి ఎందుకు ఇవ్వరు?
అంటే ఇది చాలా ఓపికగా చేయాలి.
ఓకే
మహిళల్లో ఆరోగ్యం మీద అవగాహన రావాలి.
మహిళలు ఆరోగ్యం అంటే ఏంటి? మ- మహిళలు ఇవాళ ఏమైందంటే ఆ, పిల్లలకి ఏది పడితే అది పెడుతున్నారు, వాళ్ళకి టైం లేక.
ఓకే
కానీ ఆరోగ్యమైన ఆహారం మన వాళ్ళ ఊర్లో కానీ ఆ పట్టణంలో కానీ దగ్గరలో మనం అందించామనుకోండి, వాళ్ళు ఆరోగ్యవంతులు అవుతారు. మహిళలే చక్కగా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు.
ఓకే
అంటే ఆ, చాలామంది మగవాళ్ళు ఉంటారు, ఆ, వంద రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు వస్తుందా అనుకుంటారు. అదే మహిళ స- చక్కగా ఆలోచించి తెలివిగల మహిళ ఉందనుకోండి, వంద రూపాయలకి ఇరవై రూపాయలు వస్తే చాలు అనుకుంటారు.
ఓకే. ఓకే
అది అది వ్యాపారం. అంతేగాని దీని మూలాన్ని మీరు లక్షలు సంపాదించాలని సంపాదించవచ్చు, మీరు ఎంత కష్టపడతారో అంత. ఎందుకంటే మన iDream ద్వారా మేము ఈ ప్రతి స్టోర్కి ఈ iDream ద్వారా మేము ప్రమోట్ చేస్తాము మన ప్రోడక్ట్స్. కాబట్టి అడ్వర్టైజ్మెంట్ మాది, ఫలితాలు మీవి.
Done sir, done. Thank You so much sir.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.